ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
నమస్తే అందరికీ. ఈరోజు మన సూత్రము కృతార్థం ప్రతి నష్టమపి అనష్టం తదన్య సాధారణత్వాత్. సూత్రము కృతార్థం ప్రతి నష్టమపి అనష్టం తదన్య సాధారణత్వాత్. ఇక్కడ మనము ఈ సృష్టిని భోగాపవర్గార్థం దృశ్యం అని చెప్పుకున్నాం. ఈ వివిధ సృష్టి అంతా కూడా ఎందుకు రచింపబడింది అంటే, ఒకటి భోగము, రెండవది అపవర్గం. దీని వెనుక ఉన్నవి రెండే కారణాలు. ఇక భోగము అనేది కర్మాశయం మీద ఆధారపడి ఉంటుంది. అపవర్గం మాత్రం పురుషార్థం మీద ఆధారపడి ఉంటుంది. పురుషార్థం కూడా తీవ్ర పురుషార్థం ఉండాలి, సామాన్య పురుషార్థం ఉండకూడదు. ఇక్కడ మీకు అనిపించవచ్చు, తీవ్ర పురుషార్థము అంటే ఏమిటి అంటే, కర్మాశయ దుఃఖరూప ఫలము అనుభవిస్తూ కూడా మనస్సును చలింపజేసుకోకుండా, దుఃఖింపజేసుకోకుండా దాన్ని స్వీకరిస్తూ వర్తమానములో అపవర్గం కోసం ప్రయత్నం చేయడం, ఇదే తీవ్ర ప్రయత్నం. ఎందుకు అంటే మనము ఏ బుద్ధి ద్వారా దుఃఖమును అనుభవిస్తున్నామో, ఏ మనస్సు ద్వారా దుఃఖము గురించి విచారణ చేస్తామో, అదే మనస్సుని అదే బుద్ధిని ఉపయోగించుకొని అపవర్గం కోసం ప్రయత్నం చెయ్యాలి. అంటే ఇక్కడ దుఃఖమును ఆపుతే గాని, దాన్ని నియంత్రించుకుంటే గాని మనం ఆ సమయంలో అపవర్గం గురించి ఆలోచించాం. అందుకని ఇక్కడ ఏమంటాడు, ఏ జీవుడైతే మోక్షములోకి వెళ్ళాలి అంటే కారణదేహాన్ని, సూక్ష్మదేహాన్ని, స్థూల దేహాన్ని నష్టపరుచుకుంటాడు, అంటే వదిలించుకుంటాడు, వదులుకుంటాడు. అంటే ఏ ఆత్మలైతే మోక్షంలోకి వెళ్తున్నాయో వాళ్ళకి బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము, ఏకాదశ ఇంద్రియాలు అవసరం లేదు. అంత మాత్రాన సృష్టి లేదా అంటే సృష్టి ఉంది. ఏ జీవుడు కూడా సృష్టిని ఆపడు అని చెప్తున్నాడు. ఈ దినము రాత్రి వలె ఈ సృష్టి కార్యం జరుగుతూనే ఉంది. దీన్ని ఆపడము అసంఖ్యాక జీవులు కలిసిన ప్రయత్నం చేసిన ఈ భోగముతో ఇమిడి ఉన్న సృష్టిని ఆపలేరు.
అటులనే ఎంతమంది దుష్టులు విఘ్నాలు కలిగించిన అపవర్గ సిద్ధి కోసం సంకల్పించుకున్న ఆత్మను కూడా వాళ్ళు అపవర్గానికి వెళ్లకుండా ఆపలేరు. ఇది మీరు తెలుసుకోండి. కోటాన కోట్ల శాస్త్రజ్ఞులు కలిసి సృష్టిని జరగకుండా ఆపలేరు. అటులనే దుష్టులు దృఢముగా సంకల్పించుకున్న ఆత్మ ఏదైతే అపవర్గమే లక్ష్యముగా పెట్టుకుందో, అపవర్గము కోసమే పురుషార్థం చేస్తుందో, అట్టి ఆత్మను కూడా అపవర్గానికి పోనివ్వకుండా ఏ దుష్ట ఆత్మలు ఆపలేవు. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాము? అపవర్గ ప్రయత్నము మనమే స్వయముగా చేసుకోవాలి. అటులనే ఈ సృష్టిలో వివిధ దుఃఖములున్నవి, జన్మ మరణాల సంయోగ స్థితి, వియోగ స్థితి, వ్యాధిగ్రస్తమైనప్పుడు శరీరం పెడుతున్న వేదన, ఇవన్నీ తెలుసుకుని కేవలం తాత్కాలిక జ్ఞానము కాదు, అలానే భయపడాల్సిన అవసరము లేదు. దీర్ఘకాల తీవ్ర ప్రయత్నం చేస్తూ ఆత్మ ఈ సాధనాలని తొలగించుకోవాల్సిందే. ఈ రహస్యం మీరు అర్థం చేసుకోండి. సామాన్యంగా మనం ఏమనుకుంటాము, మన లక్ష్యానికి వీళ్ళందరూ అడ్డున్నారు అనుకుంటాం. నిజంగా మన లక్ష్యానికి అడ్డు అనేది మన అజ్ఞానమే, అది గుర్తుపెట్టుకోండి. మన లక్ష్యమునకు అడ్డు ఎవరున్నారు? మన అవిద్యనే. మనకి ఈ శరీరం యొక్క గొప్పతనం అర్థమైంది, బంధువర్గము ఇచ్చే సుఖ దుఃఖాలు అర్థమైనవి. ఎందుకంటే భార్య అయినా సరే, భర్త అయినా సరే, సంతానము, బంధువర్గము, ఇలా ఎవరైనా మీరు తీసుకోండి, అందరూ అసంపూర్ణ జ్ఞానులే.
ఆయువుతో పాటు అనుభవముతో పాటు కొంత వివేకముతో ఉండడము వలన వ్యవహారములో వ్యత్యాసం ఉంటుంది. ఇక ఎవరి కర్మాశయమైతే చాలా బలముగా ఉందో వాళ్ళు దీర్ఘమైన ఆయువు, రోగరహితమైన దృఢమైన శరీరము, ఆ విధంగా వాళ్ళ జీవితం గడుస్తూ ఉంటుంది. కానీ మనం కర్మాశయ భోగాన్ని అనుభవిస్తూ, కర్మాశయ భోగాన్ని, అది సుఖమైనా సరే దుఃఖమైనా సరే, అది సుఖరూపములో ఉన్నా సరే దుఃఖ రూపములో ఉన్నా సరే, వివేకముతో దాన్ని మనం అనుభవిస్తూ ఆత్మను మాత్రం ప్రభావిత దుఃఖముల నుండి రక్షించుకోగలిగామనుకోండి, తప్పకుండా అక్కడ ఆధ్యాత్మిక ఉచ్చస్థితి అంకురిస్తుంది. అందుకని మన దినచర్యలో ఇక్కడ అదే చెప్తున్నాడు. అసలు ఈ సృష్టి ఆగిపోతే అయిపోతుంది కదా, ఈ ప్రయత్నం ఎందుకు అంటే ఈ సృష్టి కేవలము నీ కోసము కాదు కదా. ఈ సృష్టి రచింపబడింది నీ కోసం కాదు, అందరిలో నీవున్నావు. అందరూ ఈ సృష్టిలో సుఖ దుఃఖాలు అనుభవిస్తారు, అందరూ దుఃఖమే అనుభవించరు. సర్వజీవులు క్రిమికీటకాది ఘృణితమైన దేహాలయందు ఉండరు. సర్వులు అవయవరహితమైన శరీరాదులతో లేరు. సర్వులు వస్తు సామాగ్రి లేకుండా దరిద్రం అనుభవించే వాళ్ళు లేరు. అనేక రకాల పరిస్థితులు ఉన్నవి. ఒకరికి వ్యాధిగ్రస్తమైనా సరే శరీరం అంతా కూడా వ్యాధితో నిండి ఉంది, అయినా కూడా భయం ఉండదు. వాళ్ళ దుష్టత్వాన్ని వాళ్ళు వదులుకోరు. అలాగే ఒక వ్యక్తి ఎన్ని ఐశ్వర్యాలు ఎదురుగా ఉన్నా సంతృప్తిగా ఉండడు.
ఇలా వివిధ ఆలోచన గలవారు ఈ లోకమున ఉన్నారు. అందుకనేమన్నాడు? కర్మ వైచిత్ర్యాత్, జీవుల యొక్క కర్మలే చాలా విచిత్రంగా ఉన్నవి, అంతు చిక్కదు. అసలు జీవుడు ఈ మనస్సుతో ఇప్పుడేం చేస్తాడో, రేపేం చెయ్యబోతున్నాడో, తర్వాత ఏమి యోజన చేస్తాడో జీవునకే అంతు చిక్కట్లేదు. పోనీ పరమాత్మనికి ఈ జీవుడు ఏం చెయ్యబోతున్నాడో తెలుసా అంటే, మానవ శరీరాన్ని ధరించిన జీవుడు చేయబోయే కర్మలు పరమాత్మనికి తెలియవు. అన్యయోనులు అన్యయోనులు వాటి సామర్థ్యము సీమితం, అవి ఒక సీమిత పరిస్థితి వరకే ప్రయత్నం చెయ్యగలుగుతవి. కనుక సింహము ఆ ఇది ఆక్రమణ చేస్తుంది, కోతి గంతులేస్తుంది, తనకు కావలసిన ఆహారాన్ని చిందర విందరం చేస్తుందని పరమాత్మునికి తెలుసు. అలా సృష్టిలోని జిల్ల పురుగు ఏం చేస్తుంది, బల్లి ఏం చేస్తుంది, చీమ ఏం చేస్తుంది, సర్వము పరమాత్మునికి తెలుసు. కానీ ఆశ్చర్యం ఏమిటి అంటే మోక్షంలో ఉన్న ఆత్మలు పరమాత్ముని ఆధీనములో ఉన్నవి, మనుష్య ఇతర శరీరములందు ఉన్న ఆత్మలు పరమాత్ముని ఆధీనములో ఉన్నవి. మానవ జన్మ ఎత్తిన సిద్ధ పురుషులు, యోగులు, తపస్వులు పరమాత్ముని ఆధీనములో ఉన్నవి. బ్రహ్మ విధులు పరమాత్ముని సాక్షిభూతంగా చేసుకుని జీవిస్తున్నారు. ఎక్కడ వైచిత్రం ఉంది అంటే మనమే, మన సమూహం ఏదైతే ఉందో ఆ ఒక రకమైన సమూహం ఏదైతే ఉందో అటు పశ్వాది యోనుల్లో లేరు, ఇటు ధార్మికులైన బ్రహ్మ విధులు కారు. ఒక మధ్యస్థ మానవ సమూహం ఉందే. ఈ సమూహములో కొట్టుమిట్టాడుతున్న మానవుడు తన మనస్సుతో ఎప్పుడు ఎటువంటి యోజన చేస్తాడో, ఎంతటి భయంకరమైనటువంటి దుఃఖరూప కార్యము చేస్తాడో పరమాత్మునికి తెలియదు. నేను నిన్న మీకు చెప్పిన ఒక్కొక్కసారి ఆత్మ కూడా తెలియదు. ఎందుకంటే ఆత్మ బుద్ధికి మనస్సుకి అంత అవకాశం ఇచ్చి పెట్టింది. ఎంత మనస్సుకి బుద్ధికి ఎంత స్వాతంత్రం ఇచ్చేసిందంటే ఆత్మ, అవి విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నవి ఈ లోకంలో. పగ్గాలే లేవు. పగ్గాలు లేకుండా ఈ రథం మీద ఆత్మ కూర్చుంది. మీరిప్పుడు మీ కుక్కల్నే చూడండి, మీ పెంపుడు జంతువులని చూడండి, వాటిని గనక మీరు కట్టి వేయకపోతే అవి ఎంత గందరగోళమైన పని చేసొస్తాయో చూడండి. అటులనే ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారమును మనము ఇంద్రియాలను పగ్గాలేసి గట్టిగా పట్టుకోలేదు. మరి ఆత్మకు కూడా తెలియని ఈ గందరగోళము స్వయము స్వయంగా ఆత్మకే తెలియదు. ఈరోజు నా బుద్ధి ఏం ఏమి తగలబెట్టొస్తుంది. ఇలాంటి దుర్భర స్థితిలో ఆత్మ అంత భయంకరమైన కూపములో ఆత్మ చిక్కుకుని ఉంది. అందుకని యో జాగారహతం రిచః కామయంతే అంటాడు. ఎవరైతే మేలుకొని ఉన్నారో, ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉన్నారో, ఎవరైతే తమ ఇంద్రియాలను కట్టి పెట్టుకొని ఉన్నారో వాళ్ళు విజయము సాధిస్తారు తప్ప అన్యులకు ఆ అవకాశము లేదు. అందుకనే మోక్షం నుండి వచ్చే జీవాత్మలు ఉన్నవి, మోక్షానికి వెళ్ళే జీవాత్మలు ఉన్నవి.
వివిధ పశ్వాదుల యందు వాటి వాటి కర్మలను అనుభవిస్తూ హెచ్చు తగ్గులతో మానవ దేహానికి దగ్గరగా ఉన్న జీవాత్మలు ఉన్నారు. కనుక ఈ కార్యరూప జగత్తున కేవలం ఈ సూర్యగోళమే కాదు, ఇలా సహస్ర అనంత గోళాలయందు జీవుల యొక్క వ్యవహారం ఉంది కనుక ఈ సృష్టిని ఆపడం ఎవరి తరము కాదు అంటున్నాడు. కావాలంటే నీకు ఈ సృష్టిలో దుఃఖం అనిపిస్తుంది, మనుష్యుల వ్యవహారము ద్వంద్వంగా ఉంది, అపమాన జనిత శరీరము అపమానముతో కూడుకున్న వ్యవహారాలు ఉన్నవి. ఇక్కడ ఎంత సేవ చేసినా అటు భర్తని, ఇటు భార్యని, తల్లిదండ్రుల్ని, సంతానాన్ని, బంధువర్గాన్ని మెప్పించలేము. ఎవరో మన మన ఆలోచనని మనలాగా ఆలోచించకుండా వాళ్ళకు తోచినట్టుగా నిర్ణయాలు ఇస్తారు. ఈ విధమైనటువంటి స్థితిని గమనించి అలసిపోయి ఉంటే ఇక నేను ఈ దుర్భరమైన స్థితిలో ఉండదలుచుకోలేను అని అనుకుంటే అపవర్గం కోసం ప్రయత్నం మాత్రం చెయ్యు, అంతేకాని సృష్టిని ఆపే ప్రయత్నం నువ్వు చేసావంటే అది నిష్ఫలమే అంటున్నాడు. నువ్వు చెయ్యలేవు కూడా ఈ సృష్టిని. కేవలం కేవలము నువ్వు ఏదైతే నీ బుద్ధికి ఒక చైతన్య శక్తిని ఇచ్చి పెట్టావో, స్వాతంత్రాన్ని ప్రసాదించి కూర్చున్నావో దాన్ని నియంత్రించుకో. బుద్ధిలో చైతన్యత్వాన్ని దూరం చేయి, దానికి ఇచ్చిన స్వాతంత్రాన్ని దూరం చేసుకో, ఆత్మ కళ్యాణం కోరుకో. అంతేకాని ఈ సృష్టి చక్రాన్ని నీవు ఆపలేవు. ఎందుకంటే అసంఖ్యాక జీవులు అసంఖ్యాక ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమందికి ఈ ప్రపంచములోనే సుఖముంది అనిపిస్తుంది, ఈ ప్రపంచంలో జగడాలు అంటే గొడవలు పెట్టించడంలోనే శ్రద్ధ ఉంది వాళ్ళకి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఒకరి మీద అధికారం, యశస్సు కోసం పాకులాడడం, ఇతరుల వస్తువులని దోచుకోవడం, కపటపూరిత వ్యవహారం చెయ్యడం, ఇలా రజ తమస్సు సత్వముతో కూడుకున్న వ్యవహారాలు జీవుడు చేస్తున్నాడు. ఆ ఆ జీవాత్మల యొక్క మనోసంకల్పాలు పూర్తవ్వడం కోసమే ఈ సృష్టి అపవర్గముంది. జీవుని యొక్క మనోకామనలే ఈ సృష్టికి మూలమేమిటి అంటే జీవుని యొక్క మనోకామనలు పూర్తి చేయుట కొరకే ఈ కార్యరూప జగత్తు ఉంది. అందుకనే పరమాత్ముడు ఏ యోనికి వెళ్ళాలో ఏ యోనికి వెళ్ళకూడదో, ఎటువంటి కర్మలు చెయ్యాలో ఎటువంటి కర్మలు చెయ్యకూడదో, అత్యధిక విశిష్టమైన అపవర్గాన్ని పొందాలి అంటే నీవు లోకేషణ విత్తేషణ పుత్రేషణ సాధ్యమైనంత వరకు ఈ ఇంద్రియాలను శరీర రక్షణ కోసం మాత్రమే ఉపయోగించుకో, అందులో లిప్తుడవు కాకు అని ఈ విధమైనటువంటి ఉపదేశాన్ని ఇచ్చాడు. అందుకనే అపవర్గంలోకి వెళ్ళినటువంటి ఆత్మ యొక్క బుద్ధి నశిస్తుంది, అంతేకాని కోటాన కోట్ల జీవుల యొక్క బుద్ధి మాత్రం నశింపబడదు. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే అపవర్గం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఇంకా బుద్ధిని, ఆ బుద్ధిలో ఉన్న చైతన్యత్వాన్ని తొలగించుకొని, స్వాతంత్రాన్ని తొలగించుకొని, తన ఆధీనములోకి తెచ్చుకొని ఆ బుద్ధిని చాలా తక్కువ ఉపయోగించుకొని ఆత్మ సామర్థ్యముతో జీవించే ఒక కళకి అభ్యసింపబడతారో వారు మోక్షానికి వెళ్తారు. ప్రళయములో బుద్ధి ఆత్మతో ఉంటుంది, మోక్షములో బుద్ధి ఆత్మతో ఉండదు. కానీ ప్రళయములో ఇంద్రియాలన్నీ ఆత్మతో ఉంటవి. అది గుర్తుపెట్టుకోండి. మోక్షానికి ప్రళయానికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, మోక్షములో కూడా ఆత్మ బుద్ధితో పని చెయ్యదు.
ప్రళయములో కూడా ఆత్మ బుద్ధితో పని చెయ్యదు. ప్రళయములో కూడా ఏకాదశ ఇంద్రియాలను ఆత్మ ఉపయోగించుకోదు. అటులనే మోక్షములో కూడా ఆత్మ ఏకాదశ ఇంద్రియాలను ఉపయోగించుకోదు. కానీ ప్రళయానికి మోక్షమునకు ఉన్న తేడా ఏమిటి అంటే, ప్రళయములో ఆత్మ తన స్వరూపముతో కూడా ఉండదు, మూర్ఛావస్థలో ఉంటుంది. అనేక రకాల కర్మాశయము, స్వభావము యదృచ్ఛ నియతితో ఉంటుంది, అనేక కోరికలతో ఉంటుంది. ఎప్పుడు దినమవుతుందా, ఇవన్నీ నేను ఎప్పుడు అనుభవిస్తానా అన్నట్టుగా ఆశతో ఉంటుంది. మోక్షములో ఇటువంటి కోరికలు, ఈ విధమైన ఆలోచన ఉండదు. ఆత్మ తన సంకల్ప శక్తితో నిద్రపోకుండా మేలుకొని పరమాత్మ ఆనందాన్ని, పరమాత్మ సృష్టి రహస్యాన్ని అనుభవిస్తుంది. అందుకనే ఈ సృష్టి నశింపబడదు. ఈ నిరంతరం ఈ సృష్టి యొక్క రచన జరుగుతూనే ఉంటుంది. ఇది ఆపడం ఎవరి తరం కాదు. అందుకనే నీకు కర్మ ఫలాలు అనుభవించడములో అలసిపోయాను, ఇక్కడ భయంకర స్థితి ఉంది అంటే ఈ సమస్త ఇంద్రియాలను తొలగించుకొని మోక్షంలోకి వెళ్ళు. అందుకనే బుద్ధి పరిణతి చెందుతుంది. అంటే మోక్షములో బుద్ధి ఉండదు, అంటే నశింపబడుతుంది. ప్రళయములో ఆత్మతో బుద్ధి ఉంటుంది. అందువల్ల బుద్ధి స్వభావము వేరు, ఆత్మ స్వభావము వేరు. ఆత్మ చైతన్యము, బుద్ధి జడము. బుద్ధి ఒక పదార్థాల ద్వారా నిర్మాణము చెయ్యబడుతుంది. జీవుడు దాన్ని చూర్ణం చూర్ణం చేస్తాడు. ఈ రహస్య విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం నిరంతరం చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.